గుంటూరులో ఒక మంచి లొకేషన్లో వెంటనే ఇల్లు కట్టుకునే విధంగా ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, dream house అసోసియేట్స్కి స్వాగతం. చూడొచ్చు, ఇది ఒక ఓపెన్ ల్యాండ్ అండి. లొకేషన్ వచ్చేసి గుంటూరులోని Rajeev Nagar అండి, బ్యాంకర్స్ కాలనీలో అయితే వస్తుంది. ఇక్కడ మొత్తం వచ్చేసి రెండు వందల డెబ్బై ఏడు గజాలు, రెండు ప్లాట్లు అయితే ఉన్నాయండి. ఈ రెండు కూడా అండి South Facing అండి. ట్వంటీ ఫోర్ ఫీట్ అయితే రోడ్డు వస్తుంది. చుట్టూ ఇది ఇదంతా కూడా అండి రెసిడెన్షియల్ ఏరియా. మీరు చూడొచ్చు, హౌసెస్ ఇవన్నీ ఉన్నాయి, ఇంకా కడుతున్నారండి హౌసెస్ కూడా. చాలా మంచి ప్రాపర్టీ అండి, మిస్ చేసుకోవద్దు. మనకి Rajeev Nagar బ్యాంకర్స్ కాలనీ అయితే వస్తుంది. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. ఇంకా వీటి ప్రైస్ విషయానికి వస్తేనండి, ఒక్కొక్క ప్లాట్ వచ్చేసి డెబ్బై ఐదు లక్షలు అండి. ఒక్క ప్లాట్ ధర వచ్చేసి డెబ్బై ఐదు లక్షలు. ఇక్కడ రెండు ప్లాట్లు అయితే సేల్కి వచ్చాయండి. రెండు కూడా రెండు వందల డెబ్బై ఏడు గజాలండి. మీరు చూడొచ్చు. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.